Welcome to SR Media. YCP పదవులకు రాజీనామా చేసిన ఆ నాయకుడిది వ్యూహమా లేక వైరాగ్యమా? పార్టీలోనే కొనసాగుతూ జిల్లా అధ్యక్ష పదవికి మాత్రం రాజీనామా చేయడాన్ని ఎలా చూడాలి? పవర్లో లేని పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉంటే చేతి చమురు వదిలించుకోవడం ఎందుకని అనుకుంటున్నారా? లేక ప్రత్యక్ష రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకోవాలి అనుకుంటున్నారా? ఎవరా నాయకుడు? ఇలాంటి వ్యవహారాల్లో ఆయన గతం ఏం చెబుతోంది? ఏపీలో పొలిటికల్గా కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏలూరు ఒకటి. ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ అలియాస్ నాని ఇక్కడి నుంచి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున, ఆ తర్వాత 2019లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వైసీపీ హయాంలో డిప్యూటీ సీఎంగా, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు సైతం నిర్వహించారు ఆయన. ఇక మంత్రివర్గ విస్తరణలో అధికారిక పదవులు పోవడంతో ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కొనసాగారు ఆళ్ల. ఇక తాజా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయం తర్వాత పార్టీ పదవులకు రాజీనామా చేయడంతో పాటు తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అంటూ తమ అధినేత జగన్ కి లేఖ రాయడం పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అయింది. నాడు కాంగ్రెస్ లో, నేడు వైసీపీలో లోకల్ గా తనకి తప్ప మరొక నేతకు అవకాశం లేకుండా 3 దశాబ్దాల పాటు రాజకీయం చేసిన alla nani ఇప్పుడు సడన్ గా ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు లేఖ పంపడం వెనుక ఏం జరిగింది అన్నది ఇప్పుడు ఏలూరులో జరుగుతున్న చర్చ. రాజీనామాకు ముందు వరకు ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న నాని ఈసారి ఎన్నికల్లో మునుపెన్నడూ లేనంత ఘోరంగా ఓడిపోయారు. అందుకు కారణాలు కూడా చాలానే ఉన్నాయన్నది లోకల్ క్యాడర్ మాట. నియోజకవర్గంలో తనకి తప్ప మరో నేతకి ప్రాధాన్యత కల్పించకుండా ఒంటెద్దు పోకడలకు పోవడంతో ముఖ్యమైన నాయకులంతా పక్క పార్టీలో చేరిపోతున్నారు. దీంతో ఏలూరు అసెంబ్లీలో వైసీపీ దాదాపు ఖాళీ అయిపోయిందని కార్యకర్తలే చెప్పుకుంటున్న పరిస్థితి. ఇలాంటి సమయంలో జిల్లా అధ్యక్షుడిగా కొనసాగితే ఎదురయ్యే సవాళ్లను అధిగమించడం అంత తేలికైన పనేం కాదు. పైగా అధికార పార్టీ ఒత్తిళ్లు తట్టుకోవడం మరో సవాల్. అందుకే ఆ తలనొప్పులు, అనవసరమైన బాధ్యతలన్నీ నాకెందుకు అన్నట్టుగా ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు చెప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. మాజీ మంత్రి ప్రస్తుతానికి పక్కకి జరిగినా మళ్లీ ఎన్నిక నాటికి తిరిగి ఆయనే తెరపైకొస్తారు అన్నది లోకల్ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ. గతంలో ఇలాగే చేసిన చరిత్ర కూడా ఉంది ఆయనకు. 2014లో వైసీపీలో చేరిన alla nani ఆ ఎన్నికల్లో చివరి నిమిషంలో సీటు సంపాదించి ఓడిపోయారు. తర్వాత పార్టీ కార్యక్రమాలకు, ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. అప్పట్లో ఉమ్మడి జిల్లా అధ్యక్ష పదవిని అప్పగించిన అంతంత మాత్రంగానే నెట్టుకొచ్చారు. ఇక 2017లో ఎమ్మెల్సీ పదవి దక్కించుకున్న alla nani 2019 ఎన్నికల నాటికి ఏలూరు అసెంబ్లీ నుంచి పోటీలో ఉంటారా లేదా అనే చర్చ చాలా కాలం కొనసాగింది. ఆ క్రమంలోనే పార్టీ అధినేత పాదయాత్రలో ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం పేరు ప్రకటించారు. కానీ అలా పేరు ప్రకటించారో లేదో ఇలా యాక్టివ్ అయిపోయారు నాని. అప్పటి వరకు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆళ్ల తనదైన మార్క్ రాజకీయం చేసి చివరి నిమిషంలో సీటు సంపాదించుకొని ఎమ్మెల్యేగా గెలిచి కేబినెట్ మినిస్టర్ అయ్యారు. ఇప్పుడు కూడా అదే తరహా వ్యూహాలకు పదును పెడుతున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ అధికారంలో లేని సమయంలో జిల్లా అధ్యక్షుడిగా మళ్లీ ఎన్నికల దాకా పోరాడడం కంటే పక్కకి తప్పుకోవడమే ఉత్తమంగా భావించారు అన్నది లోకల్ లీడర్స్ అనుమానం. ఇప్పుడు పక్కకు తప్పుకున్నా మళ్లీ ఎన్నికల నాటికి ఎలాగోలా తెర మీదకు వచ్చి టికెట్ ఎగరేసుకుపోతారు అని, ఈలోపు కష్టపడ్డ వాళ్ళంతా అప్పటికి పులుసులో కలిసిపోతారు అన్న అభిప్రాయం బలంగా ఉందట క్యాడర్లో. ఇక ఇప్పటికే ఏలూరు అసెంబ్లీలో పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన నేతలు అంతా పక్కకి జరగడంతో వైసీపీ బలహీనపడుతుంది అన్న అభిప్రాయం ఉంది. అందుకే నాని ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేసిన ఆ బాధ్యత భుజానికెత్తుకోవడానికి ముందుకు వచ్చే నాయకులే కరువయ్యారు అని అంటున్నారు. ఆళ్ల నాని పదవులకు మాత్రమే రాజీనామా చేసి పార్టీలోనే కొనసాగుతున్నందున మళ్లీ ఎన్నికల నాటికి ఆయనే ముందుకు వస్తారని, ఈలోపు మనం చించుకోవడం ఎందుకు అన్నది మిగిలి ఉన్న అరకొర నేతల అభిప్రాయంగా చెప్తున్నారు. ఏలూరు వైసీపీకి చివరికి ఎవరు పెద్ద దిక్కు అవుతారో చూడాలి మరి.